జనవరి పద్నాలుగు మనకి భోగి పండుగ అండి. ఈ భోగి పండుగ రోజు బెల్లంతో ఈ విధంగా చేస్తే చాలు అద్భుత ఫలితం వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఏంటంటే ఈ నెల పద్నాలుగున మనకి భోగి పండుగ రాబోతుంది. అతి పెండు పెద్ద పండుగగా మూడు రోజులు జరుపుకున్నాం సంక్రాంతి పండుగ. మొదటి రోజు భోగి పండుగగా జరుపుకుంటాం. ఈ రోజు భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ ఉంటారండి. దక్షిణార్ధగోళంలో భూమికి దూరం అవడం వల్ల భూమిపైన చలి బాగా పెరుగుతుంది. ఈ చలి వాతావరణానికి తట్టుకునేందుకు ప్రజలందరూ కూడా సెగ కోసం బగబగ మండేటువంటి చలిమంటలు వేసుకుంటూ ఉంటారు. ఉత్తరాయణం ముందు రోజుకు విపరీతంగా చలి పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు అందరూ కూడా మంటలు వేయడం, దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలన్నీ కూడా, కష్టాలు కానీ బాధలను కానీ ఇది ఏవైనా అన్నీ తగ్గి అగ్నిదేవునికి హారతి ఇస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను అనుభవించాలని కోరుకుంటూ ఉంటారు. ఈ భోగి మంటలు చాలా వరకు కూడా అన్ని ప్రాంతాల్లో వేసుకుంటూ ఉంటారండి. భోగి రోజు చక్కగా చెప్పాలి అంటే సుఖంగా సంతోషంగా ఉండాలని, ఉత్తరాయణం అంతా హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ చేసుకుంటారండి. భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. భోగి మంటల్లో నీటిని కాచుకొని ఆ నీటితో స్నానం చేస్తారు. తెల్లవారుజామునే నాలుగు గంటలకు నిద్రలేచి భోగి మంటలు వేసుకుంటారు. కొంతమంది నెల రోజుల నుంచి పిడకలు చేసి పెట్టి ఆ పిడకలతో భోగి పంటలు వేస్తారు. ఇంకొంతమంది ఏంటంటే విరిగిన పాత బల్లలు, కుర్చీలు ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, పాతవి చెక్కకు సంబంధించినవి, అవన్నీ కూడా భోగి మంటల్లో వేసి భోగి మంట వేసుకుంటూ ఉంటారు. అలా వేసేసి భోగి దగ్గర ఉంచుకుని భోగి మంటల్ని చక్కగా సెగగా కాపుకుంటూ ఉంటారు. చలి మొత్తం వెళ్ళిపోయి చక్కగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. భోగికి నమస్కారం చేస్తారు. భోగిలోని నీళ్ళని వేడి చేసి స్నానం చేసే ఆచారం కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం. కాబట్టి ఇక భోగి రోజు ఏం ఖచ్చితంగా ఏం చేయాలంటే బెల్లం పరిహారం చేయాలండి. ఇలా కనుక చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. మనకి భోగి పండుగ ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైందని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఈరోజు కనుక మీరు బెల్లం పరిహారం చేస్తే ఏది కోరుకున్నా సరే అది మీ కాళ్ళ దగ్గరకు రావడం హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చండి. ఎందుకంటే బెల్లం చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి బెల్లంతో చేసేటువంటి పరిహారం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. మీరు ఏంటంటే ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అని తెలుసుకుందామండి. తెలుసుకో ఈ బెల్లం పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైందండి. మీరు భోగి మంటలు వేస్తారు కదా, ఈ భోగి మంటలు వేసేటప్పుడు ఏం చేస్తారంటే మన అందరి ఇళ్లలో నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులను తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఆ నువ్వులను ఆ యొక్క మంటలో వేసేయాలండి. ఆ విధంగా వేసినట్టయితే మీ సర్వ దరిద్రాలు భోగి మంటలో కాలిపోతాయండి. చక్కని యోగం మీకు కలుగుతుంది. అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భోగి మంటల్లో ఖచ్చితంగా ఏంటంటే నువ్వులను అలానే ఆవాలను మూటకట్టి తల చుట్టూ తిప్పుకొని అది వేస్తూ ఉంటారు. లేకపోతే ఇంట్లో నువ్వులు ఆవాలు మూటకట్టి దాన్ని తీసుకువచ్చి భోగి మంటలో వేస్తారు. ఆ విధంగా కూడా వేయడం వల్ల సర్వదరిద్రాలు పోయి చక్కని యోగం ప్రాప్తిస్తుందని నమ్మకం అండి. కానీ మీకు ఉండేటువంటి దరిద్రాలు పోగొట్టుకోవాలి అన్న, సంవత్సరం పొడుగునా మీరు అదృష్టైశ్వర్యాలతో ఉండాలి అన్న భోగి మంటలో నువ్వులు వేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. తర్వాత స్నాన కార్యక్రమాలు చేసి దేవుని దీపం పెట్టుకుని అనంతరం ఏంటంటే భో ఈరోజు బెల్లం పరిహారం చేయండి. భోగికి బెల్లానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అలానే ఆదివారంతో రావడం అనేది చాలా విశేషం. కాబట్టి ఏది కోరినా జరగాలన్నా, కోట్లలో ఉండే అప్పు తీర్చాలి అన్నా, సొంత లాభం క భూలాభం కలగాలన్నా, వాహలాభం కలగాలన్నా, వస్తులాభం కలగాలన్నా, ఏది చే కావాలన్నా, సంపాదన పెరగాలన్నా, ఏది కావాలన్నా మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. వేదాల ప్రకారం ఇది చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది మనం చూసి ఆశ్చర్యపోతామండి. భోగి రోజు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని, పూరా కార్యక్రమాలు ముగించుకొని తర్వాత అనంతరం మనం బెల్లాన్ని తీసుకోవాలి. ఎంత బెల్లం తీసుకోవాలి అని అనుకుంటారేమో, నార్మల్గా భూలాభం కలగాలి అనుకునేవారు పావు కిలో బెల్లాన్ని కొనుగోలు చేయాలండి. పావు కిలో గడ్డ బెల్లం తీసుకుని దానిపైన భూలాభం కలగాలి అని చెప్పి రాసుకోవాలి. రాయడం రాని వారు కనీసం చేత్తో పట్టుకుని భగవంతుని తలుచుకుని చక్కగా సంకల్పం చెప్పుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే రావి చెట్టు మొదటిలో కానీ లేకపోతే మర్రి చెట్టు మొదట్లో కానీ గోతిని తీసి బెల్లాన్ని కనుక పాతితే ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది. భూమి ఉన్నవారు ఇల్లు కట్టుకోవాలనుకునే వారు కూడా బెల్లాన్ని పాతడం వల్ల ఇల్లు కట్టుకుంటారు. సంవత్సరం లోపు ఈ భూమికి లో పెడితే మళ్ళీ భోగి వచ్చేలోపు భూలాభం కలుగుతుంది. ఇల్లు కట్టుకోవాలనుకునేవారు ఇల్లు కూడా కట్టుకుంటారని చెప్పి పురాణాలు చెప్తున్నారు. అలానే కాకుండా మీరు బంగారం కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు. బంగారం కొనాలి అనుకుంటుంటే బంగారం చూసి ఆశ్చర్యపడతాం, ఆశపడుతూ ఉంటాం. ఆడవాళ్ళం కొనుగోలు చేయలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వారు కొద్దిగా గడ్డ బెల్లం తీసుకుని చాలా చిన్నది చిన్న ముక్క అంగుళం ముక్క తీసుకుని ఆ బెల్లం అందులో కొద్దిగా నువ్వులను పెట్టి చక్కగా ఏంటంటే ఒక పొట్లం కట్టి ఆ పొట్లాన్ని ఏంటంటే చేత్తో పట్టుకుని సంకల్పం చెప్పుకుని ఆ బెల్లాన్ని తీసుకువెళ్ళి యాస్టీజ్గా వేప చెట్టు మొదట్లో పెట్టాలండి. వేప చెట్టు మొదట్లో బెల్లాన్ని పెడితే ఖచ్చితంగా బంగారం కొనుగోలు చేయడం ఖాయమండి. సంవత్సరం లోపు మీరు ఎప్పుడైనా సరే ఆరు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, లేకపోతే నలభై ఒక్క రోజులకు కావచ్చు, మీరు బంగారం బంగారం కొనుగోలు చేస్తారండి. పరిహారం చేయడం వల్ల చిన్న ముక్కు పుడుకు సరైనా సరే బెల్లం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భోగి రోజు మీరు వదులుకోకుండా బెల్లంతో ఈ పరిహారం కంపల్సరీ చేయండి. మనం ఏంటంటే భూమి కొనుగోలు చేయడానికి, ఇల్లు కట్టుకోవడానికి, లేక బంగారం కొనడానికి ఈ పరిహారం చేసాం.
మన గృహ లాభం కలగడానికి కూడా పరిహారం చేసాము. ఇంకా అప్పు తీరడానికి, అలానే కాకుండా ఇంకా చక్కగా వస్తువులు ఏదైనా వాహన లాభం కలగడానికి, వాహనాలంటే చాలామందికి కారు కొనుక్కోవాలని ఉంటుంది. దానికోసం పెట్టిన డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వాహనం కొనుక్కోలేకపోతున్నాం, ఏం చేయాలని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏం చేయాలి అంటే పావు కిలో గడ్డ బెల్లం తీసుకోవాలండి. ఈ పావు కిలో గడ్డ బెల్లం తీసుకుని దానికి సరిపడా సరి సమానంగా కొంచెం ముక్కను తీయాలండి. మొత్తం బెల్లంతో పరిహారం చేయకూడదు. మీరు కొంచెం బెల్లం తీసేసి దానిపైన ఖచ్చితంగా రాయాలి, మాకు కారు కావాలి, సంవత్సరం లోపు మేము కారు కొనుక్కోవాలి, లేకపోతే మూడు నెలల్లో కొనుక్కోవాలి అని చెప్పి వెహికల్ తీసుకున్న కారే కాదు బైకే కానీ ఏదైనా ఒకటి తీసుకోవాలనుకుంటాం కదా, ఏ వెహికల్ అయినా లేదంటే కానీ ఒక్కటి మాత్రమే రాయాలి, పది కోరికలు రాయకూడదండి. అలా రాస్తే ఏ కోరిక తీరదు. ఇలా రాసేసి చక్కగా చేత్తో పట్టుకుని తూర్పు వైపుకు నుంచి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మీ ఏంటంటే బెల్లాన్ని కూడా వేప చెట్టు మొదట్లో పాతి పెట్టేయండి. వేప చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం రావి చెట్టు, ఈ మూడు చెట్లు కూడా దేవతా వృక్షాలు కాబట్టి వీటి దగ్గర పాతి పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. భోగి పండుగ రోజు మనం చూస్తూ ఉంటాం కదా, గంగిరెద్దులు వస్తూ ఉంటాయి, ఆటపాటలతో అల్లరిలతో మంచి భోగి పళ్ళు పోస్తూ చాలా సందడిగా గడుపుతుంటాం. తెల్లవారుజామునే నిద్ర లేచి, లేకపోతే చాలామంది మూడింటికి లేచి భోగులు భోగి మంట వేస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో భోగి పండుగ చాలా పెద్దగా వేస్తారు. కొన్ని ప్రాంతాలు ఏంటంటే ఇప్పుడున్న కల్చర్ని బట్టి చాలా తగ్గిపోయింది, ఉన్నా కూడా అంత ఎక్కువగా వేసుకోరు. పట్టణాలలో అంత ఫెసిలిటీస్ ఉండవు, అంత సందడి ఉండదు కాబట్టి అని. అదే పల్లెటూరులో అయితే మూడు రోజులు సంక్రాంతి వాతావరణం చూస్తాం. మనకంటే భోగి పళ్ళు పోసుకుంటాము, మంట వేసుకుంటాము. భోగి రోజు అందరూ కూర్చుని సందడిగా మాట్లాడుకుంటూ సందడిగా ఉండడం అనేది చాలా బాగుంటుంది. అన్ భోగి పండుగ అనేది దరిద్రాలను తొలగజేసేటువంటి పండుగ, భోగ భాగ్యాలను తీసుకొచ్చేటువంటి పండుగ. మీరు బ బెల్లంతో ఈ కనుక పరిహారం చేసింటే వస్తులాభం, వాహన లాభం, మీరు కోరుకున్నది ఏదైనా సరే అప్పులు తీరిపోవడము, భూలాభము, ఏ ఇల్లు కావాలి అనుకుంటే ఇలాంటివన్నీ మీరు సర్వసాధారణంగా చూస్తారు. మీ దరిద్రాన్ని తొలగించుకొని మీకు అంతా మంచి జరిగి మీరు కోరుకున్నది ఏదైనా సరే మీకు కరగాలి అంటే ఖచ్చితంగా భోగి రోజు బెల్లం పరిహారం చేయాలని ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. లేకపోతే ఆరు నెలలు, తొమ్మిది నెలలు, లేకపోతే నలభై రోజులు, మూడు నెలలు అలా పరిహారం సిద్ధిస్తాయని చెప్పి చెప్తారండి. కాబట్టి ఏంటంటే మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఇది చేసి ఇది చాలా అద్భుతమైన పదార్థం అండి బెల్లము. బెల్లంతో చేసేటువంటి పరిహారం బాగా సిద్ధిస్తుందండి. కోట్లలో ఉండేటువంటి అప్పు తీర్చుకోవాలంటే ఏం చేయాలి అంటే అప్పు తీరాలి అని బెల్లం పైన రాయాలి. బెల్లం నలభై రూపాయల్లో దొరుకుతుంది కదా బెల్లం కూడా, చిన్న సైజుది, అది తెచ్చుకొని పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. దీన్ని లక్షల్లో కూడా ఫలితాలు పొందిన వారు ఉన్నారని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి ఆచరించడం వల్ల మనకి మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. భోగి ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి మీరు పన్నెండు దాటిన తర్వాత ఈ పరిహారం ఎప్పుడైనా చేయండి. మార్నింగ్ ట్వెల్వ్ దాటిన తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. ఏ సమయంలో చేసినా కూడా ఫలితం హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. అంతేకాదు, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి, నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Thank you for watching.